గోవిందా గోవింద. కొండలు దాటి వచ్చినామయ్యా ఓ వెంకటేశ, కోనలు దాటి వచ్చినామయ్యా ఓ శ్రీనివాస. కొండలు దాటి వచ్చినామయ్యా ఓ వెంకటేశ, కోనలు దాటి వచ్చినామయ్యా ఓ శ్రీనివాస. కొండ మీద స్వామి మా అండ దండ నీవే, కొండ మీద స్వామి మా అండ దండ నీవే. సరిదైవమని నిన్ను కోరి పిలిచి చేరి తలిచాము. కొండలు దాటి వచ్చినామయ్యా ఓ వెంకటేశ, కోనలు దాటి వచ్చినామయ్యా ఓ శ్రీనివాస. మా ఇంట జరిగే ఏ పనికైనా మునుముందు తలిచేము, మా వెంట నీవే ఉన్నావని మది పొంగిపోయేను. మా ఇంట జరిగే ఏ పనికైనా మునుముందు తలిచేము, మా వెంట నీవే ఉన్నావని మది పొంగిపోయేను. ముడుపులు కట్టి దండాలు పెట్టి మొక్కులు మొక్కాము, ముడుపులు కట్టి దండాలు పెట్టి మొక్కులు మొక్కాము. ఒడి ఒడి నీకై అడుగులు వేసి సన్నిధి చేరాము, నీ మొక్కును తీర్చాము. కొండలు దాటి వచ్చినామయ్యా ఓ వెంకటేశ, కోనలు దాటి వచ్చినామయ్యా ఓ శ్రీనివాస. కొండలు దాటి వచ్చినామయ్యా ఓ వెంకటేశ, కోనలు దాటి వచ్చినామయ్యా ఓ శ్రీనివాస. ఎండలు వానలు ఎట్లున్నా గాని ఏ రోజైనాను నీ కొండకి చేరే భక్తులు లక్షలు కోట్లు దాటారు. ఎండలు వానలు ఎట్లున్నా గాని ఏ రోజైనాను నీ కొండకు చేరే భక్తులు లక్షలు కోట్లు దాటారు. వాదాలు భేదాలు ఎన్నైనా గాని వద్దకు చేరారు. వాదాలు భేదాలు ఎన్నైనా గాని వద్దకు చేరారు. నీ పాదాల చెంత పలుమార్లు వేడి భజనలు చేశారు, తమ భక్తిని చాటారు. కొండలు దాటి వచ్చినామయ్యా ఓ వెంకటేశ, కోనలు దాటి వచ్చినామయ్యా ఓ శ్రీనివాస.
కొండలు దాటి వచ్చినామయ్యా ఓ వెంకటేశ, కోనలు దాటి వచ్చినామయ్యా ఓ శ్రీనివాస. మా గొప్పలన్నీ నీ ముందు కాదని తలనీలాలిచ్చేము. మా తప్పులన్నీ మన్నించగా పొర్లు దండాలు పెట్టాము. మా గొప్పలన్నీ నీ ముందు కాదని తలనీలాలిచ్చేము. మా తప్పులన్నీ మన్నించగా పొర్లు దండాలు పెట్టాము. గోవింద హే గోవింద అంటూ ఎలుగెత్తి పిలిచాము. గోవింద హే గోవింద అంటూ ఎలుగెత్తి పిలిచాము. కానుకలిచ్చి కన్నుల చూసి పరవశించేము, మేము పరవశించేము. కొండలు దాటి వచ్చినామయ్యా ఓ వెంకటేశ, కోనలు దాటి వచ్చినామయ్యా ఓ శ్రీనివాస. కొండ మీద స్వామి మా అండదండ నీవే, కొండ మీద స్వామి మా అండదండ నీవే. సరిదైవమని నిన్ను చేరి తలచి కోరి పిలిచాము. కొండలు దాటి వచ్చినామయ్యా ఓ వెంకటేశ, కోనలు దాటి వచ్చినామయ్యా ఓ శ్రీనివాస.